దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. గమనించినట్లయితే గనక దేవుడు సెలవిస్తున్న మాట ఏమనంటే, నిన్ను ఎవరెవరైతే తృణీకరిస్తారో, తృణీకరించి ఉంటారో వాళ్ళందరూ వచ్చి నీ పాదముల మీద పడతారు అనేసి దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని గ్రంథంలో మనం గమనించినట్లయితే గనక యోసేపును వారి కన్నలందరూ తృణీకరించారు. యోసేపును ఐగుప్తు దేశానికి అమ్మివేస్తారు. వాళ్ళు అనుకుంటారు, ఈ కలలుగనేవాడు ఈ వాని యొక్క చరిత్ర ఇంతటితో క్లోజ్ అయిపోయింది, వాని చాప్టర్ ఇంతటితో క్లోజ్ అయిపోయింది, ఇంకా వీని పీడ మనకు విరగడైపోయింది అనేసి వారు చాలా సంతోషించారు. అయితే దాదాపు ఒక 15 సంవత్సరాలు, 13 నుంచి 15 సంవత్సరాలు జరిగిన తర్వాత విషయం ఏమనంటే, ఏ యోసేపునైతే వారు అమ్మివేశారో, ఏ యోసేపు చాప్టర్ అయితే క్లోజ్ అయిపోయింది అనుకున్నారో, అదే యోసేపు యొద్దకు వారు వెళ్ళి ఆయన యోసేపుని గుర్తు తెలియకనే వారు ఆ యొక్క యోసేపు పాదాల మీద పడ్డారు. యోసేపుని తెలిసిన తర్వాత కొంతకాలానికి మరలా యోసేపు పాదాల మీద పడ్డారు. కాబట్టి గమనించండి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, యోసేపును మనుషులు తృణీకరించారు, కానీ దేవుడు యోసేపును తృణీకరించలేదు. నిన్ను మనుషులు తృణీకరిస్తూ ఉండొచ్చు, కానీ దేవుడు నిన్ను ఎంత మాత్రమును ఎన్నటికి కూడా తృణీకరించడు. నువ్వు అనుకోవచ్చు, దేవుడు నన్ను తృణీకరిస్తున్నాడు, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదేమో, దేవునికి నేను పనికిరానేమో అని నీవు అనుకోవచ్చు, కానీ దేవుడు నిన్ను ఎప్పటికీ పట్టించుకోకుండా ఉండడు. దేవుని దృష్టిలో నువ్వు ఎప్పటికీ కూడా పనికొచ్చే పాత్రగా తయారు చేయాలనే ఉద్దేశంతోనే ఆయన నిన్ను ప్రిపేర్ చేస్తూ ఉంటాడు. కాబట్టి గమనించండి, యోసేపుకు సాగిలపడినటువంటి సహోదరులు చూడండి, నిన్ను ఈ దినాన్న తృణీకరిస్తున్నారా, నిన్ను దినాన హింసిస్తున్నారా, బాధపరుస్తున్నారా? వారందరూ కాలం వచ్చినప్పుడు వారందరినీ కూడా దేవుడిని పాదాల చింతకు నడిపిస్తాడు. కాలము వచ్చినప్పుడు నీకంటూ ఒక సమయాన్ని దేవుడు నిర్ణయించి పెట్టింటాడు. ఆ సమయం వచ్చినప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? వారు యోసేపు అని తెలియక ఒకసారి సాగిలపడ్డారు. యోసేపు నిజంగానే మా తమ్ముడే, మేము అమ్మి వేసినటువంటి మా సహోదరుడే అని తెలిసిన తర్వాత కూడా వారు సాగిలపడ్డారు. అలాగా ఒకప్పుడు వీళ్ళ మనం తృణీకరించామే, ఒకప్పుడు మనం వీళ్ళని హింసించామే, ఒకప్పుడు వీళ్ళ మనం నీచంగా చూసామే, నీచంగా మాట్లాడామే అని తెలిసినప్పటికీ కూడా నీ పాదాల చెంతకు వచ్చేటటువంటి పరిస్థితిని దేవుడు ఖచ్చితంగా తీసుకొని వస్తాడు.
అప్పటి వరకు నువ్వు నిరీక్షణతోనూ ఓపికతోనూ ఎదురు చూడు. ఎవరి వైపు తెలుసా? దేవుని వైపు. వారు ఎప్పుడు వచ్చి నా పాదాల మీద పడతారని కాదు, కానీ నువ్వు దేవుని యొక్క పాదాల మీద పడితే, నువ్వు దేవుని పాదాల కనుక హత్తుకుంటే వారందరు నీ పాదాల చెంతకు వస్తారు. నువ్వు దేవుని హత్తుకొని ఉన్నట్లయితే కనుక, నువ్వు దేవుని పాదాల చెంత పడి ఉన్నట్లయితే వారందరూ కూడా నీ పాదాల చెంతకు వస్తారు. కాబట్టి నువ్వు మనుషులు ఎప్పుడా నా దగ్గరకు వస్తారని చూడదు, కానీ నువ్వు ఎంతగా దేవుని సమీపిస్తున్నావు అది మాత్రం చూడు. నువ్వు ఎంతగా దేవుణ్ణి ఆరాధిస్తున్నావో, దేవుని యొక్క పాదాల చెంత నువ్వు ఉన్నావో, కనిపెట్టుకొని ఉంటున్నావో దానిని చూడు. కాలం వచ్చినప్పుడు తృణీకరించిన వారందరినీ కూడా దేవుడు నీ పాదాల చెంతకు నడిపిస్తాడు. ప్రభు ఈ మాటను దీవించుగాక. పరిశుద్ధుడా, నీకు స్తుతులు వందనాలు నాయనా. ఈ మాటను బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం యేసు నామములో తండ్రి, ఆమేన్.